హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ అడ్వాన్స్గా. ఆ వినాయకునికి ఇష్టమైన ఏమైనా ప్రసాదాలు ఉన్నాయంటే అవి ఉండ్రాళ్ళు కుడుములే కదండి. మరి పండగ రోజు చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటాం కదా, తక్కువ టైంలో అన్ని రకాల ప్రసాదాలు చేయాలి అంటే చాలా కష్టం. మరి నేను చెప్పే పద్ధతి ప్రకారం చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ఐదు రకాల ప్రసాదాలను చేసుకోవచ్చండి. అదేలాగో ఈ వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం లేకుండా ఉండ్రాలు కుడుములు ఎంత ఈజీ టైంలో తొందరగా చేసుకోవాలో ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పుని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల ఈ పప్పు నానిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. చప్పటి అలాగే తీయటి ఉండ్రాలు కుడుముల కోసం ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుందండి. సో ఈ బియ్యం పిండిని కొంచెము తేమ అంతా పోయేంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండిని ఇలా వేయించుకొని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి చప్పటి ఉండ్రాల కోసం, ఒకటి తీయటి ఉండ్రాల కోసము. సో ఇలా ఒక కప్పు పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నానండి. సో ఇలా రెండు గిన్నెలో కొంచెం కొంచెం తీసుకొని సమపాలలో పక్కన పెట్టుకోవాలి. అలాగే తీయటి ఉండ్రాల కోసము హాఫ్ కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు దాకా బెల్లం తురుము రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఆ తర్వాత కొద్దిగా మినప్పప్పు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కరివేపాకు తరుగుని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ముందుగా మనము శనగపప్పును నానబెట్టుకున్నాం కదండి, అందులో సగం క్వాంటిటీ శనగపప్పుని ఇందులో వేసుకొని శనగపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్ దాకా వాటర్ని వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి, కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తురుమును తీసుకున్నా బాగానే ఉంటుంది, అది మీ ఆప్షను. ఇది కొంచెము రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండి ఉంది కదండి హాఫ్ కప్పు, ఆ బియ్యపిండిని వేసుకొని ఉండలు ఎక్కడ పడకుండా కలుపుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ విధంగా వాటర్లో బియ్యపిండిని ఉడికించుకోవాలండి. సో దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పిండి ఏమైనా తక్కువ పడ్డది గట్టిగా అనిపిస్తే రెండు మూడు టేబుల్ స్పూన్ల పైన నుంచి బియ్యపిండి వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. తర్వాత స్టవ్ కట్టేసి ఇది వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ అదే ప్యాన్లో నేను రిమైనింగ్ ప్రిపరేషన్ చేస్తున్నానండి. మీరు వేరే ప్యాన్ తీసుకున్నా ఏం పర్వాలేదు. అందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలండి. అలాగే మిగిలిన శనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ పప్పును కూడా ఇందులోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా కొద్దిగా వాటర్ మరిగేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు కమ్మగా ఉంటాయి. వాటర్ బాగా మరుగుతున్న టైంలో మనం బియ్యపిండిని ఇంకొక పాట్లో ఇంకో గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యపిండిని కూడా వేసేసి ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ బెల్లము కరిగించిన వాటర్లో బియ్యపిండిని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము బెల్లం కరిగించిన వాటర్లో శనగపప్పుని వేసుకొని ఉడికించుకొని అలాగే బియ్యపిండిని కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చప్పడి ఉండ్రాల కోసము ఉప్పు కలిపిన బియ్యపిండిని, తీయటి ఉండ్రాల కోసము బెల్లం తురుము కలిపిన బియ్యపిండిని పక్కకు పెట్టుకోవాలండి చల్లగా అయ్యేంత వరకు. తర్వాత వీటిని మనము షేప్స్ చేసుకుంటాము. సో వినాయకునికి ఉండ్రాలన్నా, కుడుములన్నా, పాయసాలన్నా, లడ్డూలన్నా బాగా ఇష్టం కదా. సో మనకు ఏ షేప్లో వస్తే ఆ షేప్లో ఆయనకు నచ్చే విధంగా ప్రసాదాలను ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ముందుగా చప్పటి ఉండ్రాల కోసం కొద్ది కొద్దిగా పార్టీషన్ని తీసుకొని పిండి ముద్దని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ షేప్లో ఉండ్రాలుగా చేసుకుంటున్నానండి. అలాగే ఇంకో షేప్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ కొద్దిగా బియ్యపిండి, చప్పటి బియ్యపిండి మిశ్రమాన్ని తీసుకొని ఇలా అరచేతుల్లో మన వేళ్ళతో సహా వేళ్ళ సహాయంతో ఒత్తుకోవాలండి. కుడుములుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకో షేప్ ఇద్దామని చెప్పేసి నేను ఇక్కడ కుడుములు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చప్పటి బియ్యపిండి మిశ్రమంతో కుడుములు అలాగే ఉండ్రాల్ని ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా ఉప్పు కలిపిన బియ్యపిండితోని రెండు రకాలు ప్రిపేర్ చేశాను, కుడుములు అలాగే ఉండ్రాలు. ఆ తర్వాత బెల్లం తురుము వేసిన బియ్యపిండితోని తీయటి ఉండ్రాలు ప్రిపేర్ చేస్తున్నానండి. వీటిని కూడా నేను ఫస్ట్గా రౌండ్గానే ఒత్తుకుంటున్నాను, ఉండ్రాల షేప్ ఇద్దామని చెప్పేసి ఇది ఒక ఉండ్రాల టైప్ చేస్తున్నాను. సో మనం ఒక్క కప్పు బియ్యం పిండితోని ఇన్ని రకాలుగా మనం నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో పండగ అంటేనే టైం ఉండదు, చాలా బిజీ బిజీగా ఉంటాము. సో మన మన టైంని మన ఓపికని బట్టి మనకు అలాగే దేవునికి నచ్చే నైవేద్యాలు చేసుకోవాలి. ఒక షేప్ వచ్చేసి నేను ఉండ్రాలు చేసుకున్నాను అని చెప్పేసి ఇంకో షేప్లో మోదకల్లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇలా రౌండ్గా చేసుకొని దాన్ని పొడుగులాగా ఒత్తుకొని ఒక ఫోర్క్తో కానీ లేదా చాక్తో కానీ స్పూన్తో కానీ అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటున్నాను. మీ దగ్గర మోదకలు చేసేది ఉంటే దాంట్లో బట్టి ఒత్తుకోవచ్చండి. పాత్ర దొరుకుతుంది ఆన్లైన్లో, సో అది కొనుక్కోవచ్చండి. సో ఈ విధంగా మోదకలు షేప్ ఇద్దామని చెప్పేసి ఇంకో టైప్ తీయటి పిండితోని ఇంకో టైప్ చేశాను. అండ్ ఇంకొక టైప్ చేద్దాము అని చెప్పేసి ఇట్లా మన తీయటి బియ్యము అప్పాలు ఉంటాయి కదండి, సో అప్పాల్లాగా ఇంకో షేప్ చేద్దాము అని చెప్పేసి ఇంకో రకంగా ట్రై చేశాను. సో మొత్తం మూడు రకాలుగా ట్రై చేశాను. అలాగే నాకు ఇంకో రకం కూడా ట్రై చేయాలనిపించేసి వీటిని కూడా కుడుముల్లాగా ప్రిపేర్ చేశాను. టోటల్గా ఈ బియ్యపిండి మిశ్రమంతో ఆరు రకాలు ప్రిపేర్ చేశానండి. చప్పటివి రెండు రకాలు, తీయటివి నాలుగు రకాలు. ఈ విధంగా నాకు నచ్చినవి, దేవునికి నచ్చినవి అన్ని రకాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి రెడీగా. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాల్ని కుడుముల్ని ఆవిరి మీద ఉడికించడానికి ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. అందులో రెండు గ్లాసుల దాకా వాటర్ని వేసుకొని ఇడ్లీ పాత్రలో కొద్దిగా నెయ్యి రాసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటి మీద మనం ప్రిపేర్ చేసిన ఈ కుడుముల్ని ఉండ్రాల్ని అన్నిటిని కూడా పెట్టేసుకొని ఇడ్లీ కుక్కర్లో సర్దేసేయాలండి. సో మనం ప్రిపేర్ చేసుకునే ఉండ్రాల్ని కుడుముల్ని అన్నిటినీ ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఆవిరిలో ఉడికించుకోవాలండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ రెడీ అయ్యండి. సో ఒక ఇరవై నిమిషాల్లో మనకి ఉడికిపోతాయండి. ఇలా పండగ పూట టైం లేదు అనుకున్న టైంలో ఒక కప్పు బియ్య పిండితోని ఇన్ని రకాల నైవేద్యాలను చేసి ఆ గణేశునికి సమర్పించి మీరు భుజించండి. తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు చేసుకుందాం అనుకునే వాళ్ళు ఇది ఫాలో అయిపోయండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. ఆ గణేశుని దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కలుస్తాను మరొక మంచి వీడియో మరియు షార్ట్తో. అంతవరకు thank you, bye.